హాయ్ అండి అందరికీ. సండే స్పెషల్ వంటలు చూపించడానికి మీ కుమారి ముందుకు వచ్చేసింది. ఏంటి వంటలు ఏంటో చూపిస్తున్నాను. ఒకే ఒక్క వంట అండి, కానీ మండ పీతల పులుసు. పెద్ద పీతలు చూసారా, ఇది ఎంత పెద్ద పీతో నేను పట్టుకున్నది. అవి శుభ్రంగా క్లీన్ చేసుకుని తెచ్చుకుని చింతపండు నానబెట్టుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు వేసి వేపుకుంటున్నానండి. దీనికి ఎక్కువ ఐటమ్స్ ఏమి అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది కూర. కారం కూడా వేసేసాను. కారం వేసిన తర్వాత పీతలు మాత్రం ఇందులో బాగా వేగాలండి. కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. అలా వేగితేనే ఆ కూరకి రుచి ఉంటుంది. వేగకుండా వేసేస్తే ఆ టేస్టే దిగదండి అస్సలు. నేను మసాలాలు అవి ఏం వెయ్యను, రకరకాల మసాలాలు అవి వేసి ఏం వండను. ఓన్లీ ఉప్పు, కారం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవే. చింతపండు గుజ్జు చూసారా ఎంత చిక్కగా తీసుకున్నానో, అంత చిక్కగా తీసుకుని నేను ఎందుకు వడగడుతున్నానంటే ఇంకో చెత్త ఏమన్నా ఉంటే ఆగిపోద్దని. ఆ చిక్కటి పులుసులో ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలండి. 10 నిమిషాలంటే 10 నిమిషాలే కాదు, ఒక 5-6 నిమిషాలు కంపల్సరీ మగ్గాలి. ఆ చిక్కటి పులుసుని ఆ పీతలు పీల్చుకుంటాయి. ఆ తర్వాత మనకి కావాల్సినంత లిక్విడ్ వాటర్ వేసుకోవచ్చు. మీకు ఇంకా పులుపు కావాలనుకుంటే పులుపు వేసుకోవచ్చు. అది మీకు తినే టేస్ట్ని బట్టి, మీ రుచిని బట్టి ఉంటుంది. నేను ఆ పులుపు సరిపోయింది కనుక మిగిలింది వాటర్ వేసేసాను. ఇప్పుడు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మండపీతలో అండి వంకాయలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ వంకాయలు కూడా నేను ఎలా వేస్తానో మీకు చూపిస్తాను ఇప్పుడు. ఎందుకంటే వంకాయ బద్ద కోసి వేసేస్తే అదొకటి, అది బాగానే ఉంటుంది. కానీ నేను అలా కాదు, ఇలా గుత్తు వంకాయలా కోసి మరుగుతున్న పులుసులో మధ్యలో వేయాలండి. కూర అంతా అయిపోయాక వేయకండి, ఉడకదు మళ్ళీ. మంచిగా మరుగుతున్న పులుసులో మధ్యలో వేయాలి. అలా వేస్తే చాలా త్వరగానే ఉడికిపోతుందండి వంకాయ. చూపిస్తాను మీకు ఎంత త్వరగా ఉడికిపోద్దంటే అది కూడా చాలా మెత్తగా అయిపోద్ది, చాలా బాగుంటుంది కూడా. అలా బాగా ఉడికిన తర్వాత మనకి ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ కట్టేసుకోవడం అండి. ఏ విధమైన మసాలాలు వాడకుండా వండిన మండపీతల పులుసు మీరు కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ అది వేస్తారు, అసలు అవన్నీ ఏమి లేకుండా ఇలా కూడా వండుకుంటే చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇలా కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. బాయ్ అండి అందరికీ.